దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకు.
సుస్వాగతం. మీ అందరికీ ప్రభు పేరిట శుభాది వందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు సువార్తమాన పఠనము మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. యేసు వారితో ఇట్లనెను, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడుదురు, నమ్మని వారికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి యందు ఈ సూచక్రియలు కనబడును. వారు నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, అన్య భాషలు మాట్లాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏదైనను త్రాగినను ఏ హానియు జరగదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు అని చెప్పెను. పై వాక్యం నందు చెప్పిన రీతిగా మనకు సువార్తను ప్రకటించు నిమిత్తము దేవుని యందు క్రీస్తు కొరకు నిలబడిన అపోస్తలుడైన పౌలు జీవితం మనకు ఉదాహరణ, ప్రేరణ. మొదట పౌలు సౌలుగా ఉన్నప్పుడు, అనగా క్రీస్తుని ఎరుగక మునుపు, రక్షింపబడక మునుపు యూదా మతంపై అభిమానం కలిగి ఉండి క్రైస్తవులను ఎక్కువగా హింసించేవాడని అపోస్తుల కార్యంలో తొమ్మిదవ అధ్యాయం నందు మనకు కనబడుచున్నది. దమస్కు మార్గమునందు ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు, అనగా దేవుని స్వరము సౌలుతో మాట్లాడినప్పుడు దేవుని స్వరమునకు సౌలు విధేయుడై దేవుని చిత్తము ద్వారా మూడు దినములు అన్నపానములు పుచ్చుకొనక చూపు లేక ఉండెనని అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం నందు మనం ధ్యానించుకుంటాము. అననీయ ద్వారా సౌలుకు దేవుని యొక్క సువార్తను ప్రకటింపజేసి సౌలును పౌలుగా మార్చిన విధానము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం నందు మనము చూస్తాము. సౌలు పౌలుగా మారిన తరువాత దేవుని సువార్త నిమిత్తము అనేక శ్రమలు, నిందలు, అవమానములు పొందెనని మనకు తెలియబడుచున్నది. సౌలు పౌలుగా మారిన తరువాత దేవుని యొక్క సువార్త నిమిత్తము అనేక శ్రమలు, నిందలు, అవమానములు, అనేక సార్లు ప్రాణాపాయ స్థితిని కూడా పొంది ఉన్నాడని మనకి అపోస్తుల కార్యమునందు తెలియపరుచున్నది. క్రైస్తవులు అంటేనే ద్వేషించే వ్యక్తి సౌలు. ఆ సౌలును దేవుడు ఎన్నుకొని పౌలుగా మార్చి తన సువార్త నిమిత్తము సువార్తను ప్రకటించుకునే ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప అపోస్తులుడుగా దేవుడు ఎన్నుకొనెను.
ఈ విధముగా దేవునికి హతసాక్షిగా ఉండుటకు కూడా పౌలు సిద్ధపడినట్లు గలతీ ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మనకు తెలియపరచుచున్నది. దేవుని కొరకు హతసాక్షిగా మారుటకు కూడా పౌలు సిద్ధపడినని ఫిలిప్పీలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనకు తెలియచున్నది. అదేవిధముగా నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనంలో మనకు తెలియపరిచి ఉన్నారు. అలాగే క్రీస్తును పోలి పౌలు కూడా సిలువను మోసాడు, అనేక సార్లు చెరసాల్లో పెట్టబడ్డాడు. క్రీస్తును పోలి పౌలు కూడా సిలువ మోసాడు, అనేక సార్లు కొరడాలతో కొట్టబడ్డాడు, అలాగే చెరసాల్లో పెట్టబడ్డాడు. ఆకలి దప్పులతో, బట్టల కొరతతో ఎన్నో రకాల శ్రమలు, ఇబ్బందులు, అవమానాల్ని క్రీస్తు కొరకు, క్రీస్తు సువార్త నిమిత్తము పౌలు అనుభవించాడు. ఈ ఆవేదనలన్నీ క్రీస్తు కొరకు ఇష్టముగానే సౌలు భరించాడు. కాబట్టి ఈ లోకంలో మనము జీవించి ఉన్నంత కాలము మనము కూడా పౌలు వలె క్రీస్తు సువార్త యొక్క ప్రకటన కొరకు ప్రయాసపడి మన జీవితంలో ఎన్ని నిందలు, ఎన్ని అవమానములు, ఎన్ని శ్రమలు వచ్చిననో వాటిని క్రీస్తు కొరకే అనుకొని సంతోషముగా క్రీస్తు నిమిత్తమై అనుభవించి రాకడ కొరకు ఎదురుచూచువారమై ఉన్నాము. కాబట్టి పౌలు లాంటి ప్రేరణకరమైన జీవితాన్ని మనము కలిగి ఉండులాగున ప్రార్థన చేసుకుందాము.